ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అనేక తప్పులు ఒప్పులు జరుగుతుంటాయి. అలా ఒకానొక సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కుల వ్యవస్థ అనేటువంటిది రాను రాను కొందరికి అకారణ ఆధిపత్యాన్ని, కొందరికి అకారణ పీడనని, ద్వేషాన్ని, ఒక రకంగా చెప్పాలంటే ఒక వైమస్యాన్ని, అంటే we can say వివక్ష.
వివక్ష.
అలా తన చుట్టూ ఉన్న సమాజము, ఆ సమాజంలో ఉండే సోదరులు, వారు పడుతున్న ఆర్థిక బాధలు, ఆర్థికంగా వాళ్ళు చాలా పేద స్థాయిలో ఉండటం ఒకటైతే, రెండవది సామాజిక వివక్షకు గురి కావటం, సాటి మనిషిని ఇంకో రకంగా ట్రీట్ చేయటం, ఇలాంటి ఒక సమాజంలో పుట్టిన పెరిగిన జాషువా గారు ఆ సామాజిక పరిస్థితుల్ని ఎంతో అద్భుతంగా అవగాహన చేసుకుని ఓ చిన్న పద్యం ద్వారా చెప్పారు. ఎంత కోయిల పాట వృధా అయ్యనో కదా చిక్కు చీకటి వనసీమలందు, ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయేనో కదా కటిక కొండల మీద మిటకరించి, ఎన్ని కస్తూరి జింకలు ఈడేరేనో కదా మురికి తిన్నెల మీద పరిమళించి, ఎంత ఎంత తంగిటి జున్ను, ఎంత రత్నకాంతి, ఎంత శాంతి భగ్నమయ్యనో కదా పుట్టరాని చేత పుటక చేత. అంటే ఎంత కోయిల పాట వృధా అయ్యను అంటే అద్భుతమైన కళలు, సాహిత్యము, సంగీతము ఉన్నటువంటి ఆ జాతి జనుల నుంచి అది బయటికి రాల, వృధా అయిపోయింది, లేదా వాళ్ళ కళ అణిచివేయబడింది. ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయేనో కదా, ఎంతమంది అందగత్తెలు ఆ దుర్భర పీడలలో అణిగిపోయారు. ఎన్ని కస్తూరి జింకలు ఈడేరేనో కదా. కస్తూరి జింక అంటే మనకు తెలుసు కదా, కస్తూరి ఎక్కువ సుగంధ పరిమళం. ఆ పరిమళం ఒక జింక నుంచి వస్తుంది, దాన్ని కస్తూరి జింక అంటాం. అలాంటి కస్తూరి జింకలు లాంటి ఎందరో గొప్పవారు, అందగాళ్ళు, అందమైన వారు అందరూ కూడా మురికి తిన్నెల మీద పరిమళించి ఎన్ని రత్నపు రాళ్ళు భిన్నమయ్యనో కదా ఎండిన వెదురు బొట్టములలో, వెదురు బొట్టములు అంటే గుడిసెలు,
తాటాకు గుడిసెలు.
ఎంత తంగేటి దుమ్ము, ఎంత రత్నకాంతి, ఎంత శాంతి భుగ్నమయ్యనో కదా పుట్టరాని చేత పుట్టడి చేత. ఒక మనిషి యొక్క ఆర్తి, వ్యధ, ఆవేదన, బాధ, అతని హృదయం తన సోదరుల్ని, తన జీవితాన్ని, తన సమాజాన్ని చూసి వాడు పడుతున్న అవస్థల్ని, కష్టాన్ని, నష్టాన్ని చూసి కుటకుట ఉరికి బద్దలైన హృదయం జాషువా. అలా బద్దలైన హృదయం నుంచే అలాంటి పాటలు పుడతాయి. సమసామా సామాజిక పరిస్థితులపైన, ఆ పరిస్థితుల వల్ల కలుగుతున్న దుష్పరిణామాల మీద, దానివల్ల ఒక సమాజం అణిచివేయబడటం మీద, ఒక సమాజ సేవలు సరిగ్గా అందరికి అందుబాటులో రాకపోవటం వలన ఈ వివక్ష, కారణం లేని వివక్ష, లక్ష్యం లేని వివక్ష, ఎందుకు ఏంటి ఆన్సర్ లేదు, ఏంటి మమ్మల్ని ఎందుకు తాగ, నో ఆన్సర్. బ్రాహ్మణవస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృప రూతద్వైశ్యాః పదభ్యానాం శూద్రో అజాయత. శూద్రో అజాయత పదభ్యానాం, పాదాల నుంచి పుట్టేశారు. దీని దీని మూలం ఏమిటి, దీనికి అర్థం ఏమిటి, దీన్ని ఎవరు సృష్టించారు, ఈ ప్రశ్నలన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోయిన వాళ్ళు జాషువాకి కూడా. కాబట్టి అవకాశం వచ్చినప్పుడల్లా జాషువా గారు ఈ సామాజిక వివక్షతల మీద ఒక రకంగా తమ ధిక్కార స్వరాన్ని వినిపించారు. జాషువా కవిత్వం అనేది ఒక ధిక్కార స్వరం. అదేమి మన కృష్ణశాస్త్రి లాగా, శ్రీశ్రీలాగా, ఇంకో కరుణశ్రీలాగా, వీళ్ళలాగా, భావకవులు వీళ్ళలాగా రాసింది కాదు అది. ఇది చూడండి, ఇప్పుడు కృష్ణశాస్త్రి లాంటి వాళ్ళకి ఏం బాధ తెలుసండి, ఏం కష్టం తెలుసు వాళ్ళకి. ఈ ఒక ఒక అస్పృశ్య కుటుంబంలో పుట్టి ఎన్ని రకాల ఈతి బాధలకి, ఎంత మనోవ్యధకి, ఎంత అణిచివేతకి, ఎంత పీడనకు లోనై మనిషిని మనిషే తాకూడదనే పరిస్థితుల్లో సమాజం ఉన్నప్పుడు ఆ సమాజంలో పుట్టిన వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, ఈ సమాజం పట్ల ఎంత ద్వేషం ఉంటుంది. ఆ బాధనంతా ఇందాక అమ్మాయి చెప్పినట్టుగా ఒక కవి తన కవిత్వాన్ని ఖచ్చితంగా రాయాలి, హృదయం నుంచి హృదయానికి కవిత్వాన్ని ప్రవహింపజేయాలి అంటే ఆ కవికి ఆ సామాజిక పరిస్థితులు తెలిసి ఉండాలి, అక్కడ పుట్టి ఉండాలి. పుట్టి ఉండి అక్కడ కష్టాలు అనుభవించి స్వయంగా అనుభవించి రాసే కవిత్వానికి, ఊహించి రాసే కవిత్వానికి తేడా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క కవి ఒక్కొక్క మార్గం తీసుకున్న జాషువా గారు మాత్రం తన కథా వస్తువుగా సామాజిక వివక్షతనే తీసుకున్నారు. ఆయన ఏమి రాసినా భయంకరమైన వివక్షతను ఎత్తి చూపేవాడు. అంటే ఏమన్నా ఏది ఏదన్నా రాయని. కాబట్టి ఆ సమాజంలో ఆ గొంతుక అలా మోగి ఉండకపోతే ఈ రోజు పరిస్థితులు ఇంకా దుర్భరంగా ఉండేవేమో నా ఉద్దేశం. మేబీ అట్లా.